కలిసికట్టుగా ముందుకెళ్దాం. అదేవిధంగా మీరు కూడా ఒక మంచి వాతావరణంలో ఈ మండలం అభివృద్ధికి, రెంటచింతల హెడ్ క్వార్టర్ అభివృద్ధి కూడా మీరు సోదరులు బ్రహ్మానంద గారి సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత సమర్థవంతంగా నిర్వహించిన పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న, ఈ ప్రదర్శనలో పాల్గొన్న యజమానులకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజలు సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao గారు. సార్ సార్ ఎలా అన్న పూజా కార్యక్రమానికి ఆహ్వానించండి.
మన అతిథులకి మన కమిటీ వారి తరపున సన్మానం చేయబడుతున్నారు. శాలువా కప్పి మెమోంటో ఇచ్చి ఇద్దరు ఎమ్మెల్యేలకి శాలువా కప్పి మెమోంటో ఇచ్చి కమిటీ వారు చేయించున్నారు.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఫస్ట్లో ఆర్కే బుల్స్ వారు ఉన్నారన్న.
కాంతారావు గారిని కూడా కమిటీ తరపున సన్మానించి ఉన్నారు.
హాయ్ హాయ్ అన్న. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
రాజారెడ్డి గారు దీనికి పూజా కార్యక్రమానికి ఎవరినైనా ఉంటే
ఆహ్వానించండి.
ఒక నిమిషం.
మైక్ ఆఫ్
ఈ జత పూజా కార్యక్రమంలో కొండారెడ్డి క్యాటరింగ్ కొండారెడ్డి గారు పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
అరుణాచలేశ్వర ఫ్యామిలీ రెస్టారెంట్ రెంటచింతల ఇగుటూరి సైదారెడ్డి గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ ప్రదర్శనలో పదో బహుమతి బహుకరిస్తున్నారు వారు, వారికి ధన్యవాదములు. ఇగుటూరి సైదారెడ్డి గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
హాయ్ హాయ్ అన్న, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ చివరి రెండు జతలు పోటాపోటీగా ఉంటాయండి. ఈ చివరి రెండు జతలు కూడా చాలా చక్కని జతలు.
మైక్ ఆఫ్ చేసినావా? ఏడ ఆఫ్ చేసినావు మైకు?
ఈ జతకి పూజా కార్యక్రమంలో
చేశానా?
అరుణాచలేశ్వర రెస్టారెంట్ బైపాస్ రోడ్ రెంటచింతల ఇగుటూరి సైదారెడ్డి గారిని, చిన్నపరెడ్డి అమరారెడ్డి గారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చిన్నపరెడ్డి అమరారెడ్డి ప్రేక్షకులందరూ కూడా ఈ చివరి రెండు జతలు వీక్షించాలని కోరుకుంటున్నామండి. పోటా పోటీ రెండు రెండు జతలు కూడా పోటా పోటీ. పాల్గొన్న ప్రతి చోట కూడా ఒకటి రెండు బహుమతులు గెలుచుకున్న జతలండి. తదుపరి జత వారు రెడీగా ఉండాలండి. చిట్ట చివరి జత వారు, పదో జత వారు. ఈ జత అయిపోగానే మీరేనండి. చిట్ట చివరి జత అయిపోగానే బహుమతులు ఎమ్మటనే ఇవ్వబడినండి. మొత్తం పది జతలండి, తొమ్మిది బహుమతులు ఉన్నాయి. పదవ జతకి కన్సెషన్ బహుమతిగా పదివేల రూపాయలు అరుణాచలేశ్వర రెస్టారెంట్ వారు ఇచ్చి ఉన్నారండి.
వాళ్ళ అన్న చూపి అన్న, వాళ్ళు కవర్ చేయట్లేదని ఏడుతున్నారు కామెంట్.
పదవ జతకి ఐదు వేలండి కన్సెషన్ బహుమతి.
ఏది చూడు.
రాధాకృష్ణ గారు లాస్ట్ స్కోర్ ఒకసారి చెప్పరా?
చెప్తాను, ఒక్క నిమిషం రన్నింగ్లో చెప్తాను, స్టార్ట్ చేసి. ఓకేనండి. అందరూ కూడా సహకరించి ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
SSR bulls.
ఎనిమిదవ జత పెదనేని శివపార్వతి గారు ధర్మవరం దుర్గి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పంతొమ్మిది వందల నలభై ఒక్క అడుగు. పంతొమ్మిది వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
జత యజమాని ఒక్కళ్ళుండి మిగతా వాళ్ళందరూ బయటకు వచ్చేయాలండి. టీం ఏడుగురు, జత యజమాని తప్పితే మిగతా వాళ్ళందరూ బయట ఉండాలి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా
మూడు యాభై.
లేట్ నాకు వస్తారు లాగా స్టార్ట్ చేస్తే
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపల్లి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో B M R and Y S R bulls Etpur Srinivasarao గారు, పెద పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. K S Reddy Nandi trading bulls centre, Nallamadu Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, రామలక్ష్మీపురం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆఖరి జత రెడీగా ఉండాలి. కిల్లా మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లు చేయడం జరిగింది.
హర్యానా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అక్కడ విజిలేసిన తర్వాత టైం.
హలో, మీరు కొద్దిగా అవతల ఉండాలి, తాడు అవతల.
మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఐదు వందలు కొట్టావుగా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు రెడీగా ఉండాలి. మీ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే రెండు నిమిషాల్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం పది మంది రైతు సోదరులు కూడా అందుబాటులో ఉండాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదవ జతగా. పదవ జత కూడా మంచి కాంపిటీషన్ జత.
ఐదు వందలు క్రాస్ చేసిన SSR BULLS.
మన కాలేజీ ఫాదర్ ఫాదర్ ఎలీషా రాజు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగల రెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. మీ జత ప్రదర్శన పూర్తయిన వెంటనే పది మంది రైతు సోదరులకి కూడా వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పూర్తిగా తెచ్చేవారు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదో జత వారు రావాలండి. చిట్ట చివరి జత పదో జత వారు రెడీగా ఉండాలి.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఐదు వందలు క్రాస్ చేసిన.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది.
అంబటి లోకిరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
శ్రీరామ సీడ్స్ రామారావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
కానుకమాత తిరునాళ్ల శుభ సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. తొమ్మిదవ రౌండ్ రెండు ఐదు నిమిషంలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత తిరునాళ్ల సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో తొమ్మిదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
అమ్మో,
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత తిరునాళ్ల సందర్భంగా నిర్వహించబడుతున్నటువంటి పోటీల్లో పదవ జతతో ప్రదర్శన పూర్తవుతాయి. రేపు you category విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ఉదయం తొమ్మిది గంటలకు. అందరూ కూడా వచ్చి రేపు అదేవిధంగా ఒకటో తేదీ మూడవ తేదీ జరిగే పోటీల్లో పాల్గొనే కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
పదో జత రావాలండి.
మూడు నిమిషములు ఉన్నది.
లైవ్లోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. కర్ర కర్ర ఒక్క నిమిషము ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని దాటాలి.
బహుమతి దాతలందరూ స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. బహుమతి దాతలందరూ.
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం పూర్తయినది.
తదుపరి జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఏషియన్ కిరణ్ గారిని మరియు శ్రీరామ సేట్స్ రామారావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మరియు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఏషియన్ కిరణ్ గారు మరియు రామారావు గారు.
పదో జత వారు రావాలండి. కాడి అయిపోయింది, కాడి రావాలా?
మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళములు. నాలుగు వేల నలభై తొమ్మిది అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.